అంతా కంప్లీట్ అయిపోయిందని అమ్మయ్య అని రిలాక్స్గా కూర్చున్న లోపే మా బావ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ప్రాన్స్ తీసుకొచ్చారు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు కర్రీ రెడీ చేయమని చెప్పి పతిగారు ఆర్డర్ వేశారు. ఇంకా పతిగారు ఆర్డర్ వేశాక తప్పుతుందా? ఇంతకు వీటితో ఫ్రై చేయమంటారా కర్రీ చేయమంటారా అని అడిగితే నీ ఇష్టం, నీ చేత్తో ఏది చేసినా బాగుంటుందని నైస్గా మునగ చెట్టు ఎక్కిచ్చారు. మనం పెద్దగా పొగడ్తలకు పడమనుకోండి, అయినా అస్సలు ఇంట్రెస్ట్ లేదు కర్రీ చేయాలని. కానీ ఎంతో ఇష్టంగా తీసుకొచ్చారు కదా అని చెప్పేసి ఇంకా వాటి నరాలన్నీ క్లీన్ చేసి చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా డ్రై ఫ్రైలాగా కాకుండా రైస్లో కలుపుకునేలాగా మీడియంగా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది తిన్న మా బావ ఖచ్చితంగా నన్ను షాపింగ్కి తీసుకెళ్తాడు, అంత బాగుంది టేస్ట్. అసలు ఎప్పుడు టేస్టే చేయదు మా అమ్మ, ప్రాన్స్ అంటే అసలే ఇష్టం ఉండదు. అలాంటిది కూడా మా అమ్మ దీన్ని కూడా చాలా బాగుందని చెప్పింది. ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా నా ఫేవరెట్ అయిపోయింది. ఇంకా ఇది ఖచ్చితంగా ఎప్పుడు ప్రాన్స్ తీసుకొచ్చినా ఇలాగే చేయమని చెప్పారు. ఇంట్లో అందరి పొగడ్తలతో ముంచెత్తారే కానీ ఎవరైనా నీకు ఏం గిఫ్ట్ కావాలని ఒక్కరు కూడా అడగలేదు. అయినా మనం పెద్ద గిఫ్ట్లకు ఆశించంలేండి, అందరు తిని బాగుందంటే అదే చాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి వెళ్ళేటప్పుడు. బాయ్.